సార్, ఆగస్టు మూడో వారం నుంచి సిచ్యువేషన్ ఏమైనా మారే అవకాశం ఉందా?
ఆగస్టు మూడో వారం నుంచి బహుశా మరో అంటే మనం ఓవరాల్ మంత్లీ రే ఫోర్కాస్ట్ మన ఢిల్లీ కేంద్ర విభాగం నుంచి మంత్లీ అంచనాల ప్రకారం ఈ నెలలో మనకి నార్మల్ రెయిన్ఫాల్ కంటే కొద్దిగా క్రాస్ అవ్వాలి. మనం అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆల్రెడీ మళ్ళీ పదమూడు పర్సెంట్ లోటులో ఉన్నాం.
అవును సార్.
సో ఈ లోటు పూరిపోయి మనం కొంచెం పాజిటివ్లోకి వెళ్ళాలంటే థర్డ్ వీక్లో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఏదైనా అల్పపీడనం కానీ ఉపరితల ఆవర్తనం కానీ మనకి ఈ పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో ఇక్కడ ఏర్పడి రెండు మూడు రోజులు ఇక్కడ స్థిరంగా ఉండి ఆ తర్వాత ఇవి ఈ విధంగా తీరాన్ని దాటి ఈ విధంగా పయనిస్తాయి. ఈ విధంగా పయనించినప్పుడు మనకి వీటి ఎఫెక్ట్ ఉన్న నాలుగైదు రోజుల పాటు ఈ ప్రాంతం అంతా మనకి విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉంటుంది. అటువంటి సిచ్యుయేషన్ మనకి మేబీ థర్డ్ వీక్లో వచ్చినట్టయితే మనకి లోటు పూడిపోయి మనం మళ్ళీ పాజిటివ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది.
అంటే మనకి ఇక్కడ సినాప్టిక్స్ ఏర్పడినట్లయితే మనకు ముసురు లాంటి వన్ వీక్ అట్లా ఎఫెక్ట్ ఉంటుందా సార్?
అలా మనకి ఇక్కడ సినాప్టిక్ సిచ్యుయేషన్ ఏర్పడినప్పుడు, ఎందుకంటే మన మీద పోయే గాలులన్నీ కూడా ఇక్కడికి పోయి ఇలా రౌండ్ తిరగాల్సి ఉంటుంది.
ఓకే.
ఇటువైపు నుంచి మన మీదకు పోయే మా తేమ కలిగిన గాలులే ఇవన్నీ. మనకి Monsoon winds నిత్యం పోతూనే ఉంటాయి మన మీద నుంచి.
Okay. ఓకే.
అయితే వాటిలో ఉన్న వేగం వల్ల మాయిశ్చర్ అక్యుములేషన్ అవ్వదు, క్లౌడ్ ఫార్మేషన్ కాదు.
Okay.
అయితే ఇక్కడ సినాప్టిక్ సిచ్యుయేషన్ ఏర్పడినప్పుడు ఈ గాలులన్నీ పోయి ఇక్కడ దీని చుట్టూ ఇట్లా తిరగడం, అపసవ్య దిశలో యాంటీ క్లాక్ వైజ్ దిశలో తిరగడం ప్రారంభించినప్పుడు వెనకాల ఉన్న గాలులు కూడా స్లో అయిపోయి ఇందులో ఉన్న తేమగాలి అంతా మనకి ల్యాండ్ మీద అక్యుములేట్ అయ్యి క్లౌడ్ ఫార్మేషన్ జరిగి అప్పుడు మనకి విస్తారంగా రాష్ట్రం అంతా ముసురు పెట్టినట్టు ఉంటాము. మనం ఆ సిచ్యుయేషన్ మొన్న లాస్ట్ week of జూలైలో చూసాం లాస్ట్ వీక్ ఆఫ్ జూలైలో చూసాం.
అవును, July last వీక్లో.
దీనివల్ల ఉత్తర తెలంగాణలో మనకు విస్తృతంగా వర్షాలు పడి కొన్ని చోట్ల భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు, రాష్ట్రంలోని మిగిలిన అన్ని ప్రాంతాల్లోనూ కూడా మనకి నాలుగు నుంచి ఐదు సెంటీమీటర్లు ఈ విధంగా వైడ్ స్ప్రెడ్గా Rains మనం నాలుగైదు రోజులు చూడటం వల్ల మనం ఇరవై ఎనిమిది శాతం లోటులో ఉన్నాము. కానీ ఆ వర్షాలు పూర్తయ్యే సమయానికి ఆగస్టు ఫస్ట్ నాటికి మనం ప్లస్ వన్కి చేరుకున్నాం.
సో మనకు విస్తారంగా వర్షాలు కురవాలంటే బంగాళాఖాతంలో సినాప్టిక్ అంటే అల్పపీడనం కానీ ద్రోణి కానీ ఏర్పడినట్లయితే మనకు విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. సో ఈ అవకాశం ఆగస్టు థర్డ్ వీక్లో ఉండే అవకాశం ఉంది, అంతేనా?
ఆగస్టు థర్డ్ వీక్లో అంటే మనకి ఇప్పుడు కన్ఫర్మ్డ్గా ఇప్పుడే చెప్పలేమండి, మనకి అది ఫామ్ అవుతుందా లేదా అన్నది ఒక నాలుగైదు రోజుల ముందే మనకి అవకాశం ఉంటుంది. అయితే ఈ ఋతుపవన గాలుల్లో మనకి ఏ ద్రోణి అనేది పర్మనెంట్గా ఉంటుంది. ఋతు ఋతుపవనాలు దేశమంతా వ్యాపించిన తర్వాత ఈ ఋతుపవన గాలుల్లో ఒక ద్రోణి అనేది మనకి ఈశాన్య అరేబియన్ సముద్రం నుంచి ఇట్లా నార్మల్ పొజిషన్ పశ్చిమ మధ్య బంగాళాఖాతం వరకు ఉంటుంది.
Okay. Okay. Okay.
అయితే మనకి ఇక్కడ ఏదైనా సినాప్టిక్ సిచ్యుయేషన్ ఏర్పడినప్పుడు ఈ ద్రోణి ఇట్లా కిందకి దిగి దీంతో కనెక్ట్ అవుతుంది.
Okay.
దీంతో కనెక్ట్ అవుతుంది. ఈ ద్రోణి దక్షిణ భాగంలో మంచిగా వర్షాలు పడతాయి ఇప్పుడు.
Okay.
అయితే ఈ ద్రోణి ఈసారి ఆల్మోస్ట్ దాని నార్మల్ పొజిషన్లో నార్త్ ఇండియాలోనే ఉండిపోయింది.
Okay.
దీనివల్ల ఏంటంటే నార్త్ ఇండియా, సెంట్రల్ ఇండియాలో విస్తృతంగా వర్షాలు పడి అక్కడంతా పాజిటివ్లో ఉన్నాయి.
Okay.
Madhya Pradesh అయితే almost hundred percent excess, nearly ninety nine to hundred percent ఎక్సెస్లో మధ్యప్రదేశ్లో ఉన్నాయి.
Okay.
ఓన్లీ మనకి ఇక్కడ ఏర్పడకుండా సిచ్యుయేషను అవన్నీ కూడా ఈ గ్యాంగెటిక్ వెస్ట్ బెంగాల్ ప్రాంతంలో ఇక్కడ ఏర్పడి ఈ విధంగా పయనిస్తుంది.